ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. హాయ్, గడ్డి ఇంతటి బీకినారు సప్లాన్ ఇదంతా
అవునమ్మా, ఎలా చెప్పింది అమ్మా.
యాదే
అదా
ఇదంతా వీళ్ళు వచ్చే తలక నువ్వే బీకేసినావా?
నేనుగా వీళ్ళు వచ్చేసరికి ఎగిరి ఎగిరి
అవునులే.
ఇంకా రాలేదు పూజ ఇంకా దానికే దగ్గరికి పోవాలి.
హాయ్ షూ, బాగా బీకేసినావప్పా. షూ, గొర్రెలు అయితే గాడిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, పిల్లలు అయితే వేస్తాను. పొద్దున్నే పిల్లలు వేసి గొర్రెలకు పోవాలన్నమాట, అందుకనేసి పిల్లలు వేస్తున్నాము. హాయ్ షూ, ఇక్కడైతే మామిడి చెట్టు చూడండి, గొర్రెలన్నీ. ఇదైతే మామిడి చెట్టు ఫ్రెండ్స్, మామిడికాయలు అయితే లేవు దీంట్లో. చూడండి, మామిడి చెట్టు కింద అయితే చాలా చల్లగా ఉంటది. గొర్రెలు అయితే వెళ్ళిపోతున్నాయి. ఫస్ట్ గొర్రెలు వెళ్ళా, మళ్ళీ మామిడికాయలు విక్కునేది. షో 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 షో, ఇంచోపుకి ఎండ అయితే అట్లా వాంచేస్తుంది మా పక్క అయితే. మేకలు గొర్రెలు అయితే ఇంక చెట్ల కిందకే పోతాండాయి ఎక్కువ. ఇంచోపుకి ఇంక చెట్ల కిందకి పోతే ఇంక ఒంటి గంటకి రెండు గంటలకైతే ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట ఎండ అయితే. షూ, ఇవే మేక పిల్లలా?